హాయ్, అందరికీ నమస్కారం. అదాని వ్యవహారం జగన్కు ఉచ్చు బిగుస్తుందని చెప్పాలి. తాజాగా ఈ విద్యుత్తు ఒప్పందానికి సంబంధించి గతంలో కూడా ఆయన రెండు రోజుల క్రితం కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి అప్పట్లో విద్యుత్ శాఖ మంత్రి, ఆయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అర్ధరాత్రి లేపు సంతకం పెట్టమన్నారు నన్ను, నేను పెట్టలేదని చెప్పి చెప్పారు. Thank God నేను తప్పించుకున్నానన్న మాట మాట్లాడారు. అది కాస్త సంచలనంగా మారింది. ఇప్పుడు తాజాగా ఆయన ప్రెస్ మీట్ కూడా నిర్వహించారు. ఆ ప్రెస్ మీట్లో ఆయన చెప్పిన కీలకమైన విషయం ఏంటంటే, ys jagan హయాంలో జరిగిన సోలార్ విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందంలో తన ప్రమేయం లేదని జనసేన నేత బాలినేని శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. సంబంధిత పత్రాలపై అప్పటి మంత్రిగా తను సంతకం చేయలేదని తెలిపారు. క్యాబినెట్లో చర్చించకుండానే యూనిట్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో ఒప్పందం చేసుకున్నారన్నారు. ఈ కేసులో జగన్ పాత్ర ఉంటే క్షమించరానిదని పేర్కొన్నారు. ఇవన్నీ చూస్తే ఆయన వద్ద మంత్రిగా పనిచేసినందుకు బాధపడుతున్నానని, సిగ్గుపడుతున్నానని బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. సో ఈ అంశం మీద మనం మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
సార్ ఏంటి సార్ ఇది అదాని అటు తిరిగి ఇటు తిరిగి మా జగనన్న మెడకు చుట్టుకుంటుంది?
అంతేనంటారా? అంటే జగన్మోహన్
పాపం అన్యం అన్యం పుణ్యం జరిగిన తెలియని ఒక అమాయకుడు సార్ ఆయన. తండ్రి లేని బిడ్డ సార్. ఇప్పుడు తల్లి కూడా లేదు సార్, చెల్లి కూడా లేదు సార్. ఎట్లా సార్ మీరు ఆయన్ని ఒంటరి వాడిని చేసి ఇట్లా చేస్తారు మీరు?
ఎవరు చేశారంటారు సార్ కిరణ్ గారు? మీరు ఆవేదన ఏంటి?
బాధ సార్ నాకు. తల్లి లేదు, చెల్లి లేదు, తండ్రి లేడు. ఎవరికైనా కడుపు రగిలిపోద్ది కదా సార్ ఒంటరివాడిని చేసి ఆ రకంగా ఆయన మీద బాణాలు వేస్తూ ఉంటే.
ఒంటరివాడు అంటారు
సరే విషయం వద్దాం సార్. ఏం సార్ ఎందుకు అసలు ఆ రకంగా బుక్ చేశారు మా జగనన్నని?
సార్. ఇక్కడ ఒకటి rule is rule, rule for all. చట్టం తన పని తను చేసుకుపోతూ ఉంటుంది. ఈరోజు మీరు అధికారంలో ఉండి మమ్మల్ని ఏం కాదులే అనుకుంటే ఐదు సంవత్సరాలు మీ పదవి, ఐదు సంవత్సరాల తర్వాత ఇంకొకరు మారుతారు, అప్పుడు ఇవన్నీ కూడా బయటకు వస్తాయి.
అవును.
సరే, ఇప్పుడు అటు ఇటుగా మీరు అన్నట్టు విద్యుత్ కొనుగోలు ఒక యూనిట్ ధర ఒకటి పాయింట్ తొంభై పైసలు ఉండేది, రెండు పాయింట్ నాలుగు తొమ్మిది పైసలకి, అంటే ఎక్కువ రేటుకి ఒకటి పాయింట్ తొంభై.
ఎంత ఉండేది సార్? ఉండేది
దాన్ని అప్పనంగా ఎవరికి తెలియకుండా రెండు పాయింట్ నాలుగు తొమ్మిది అది దానికి సంతకాలు పెట్టినట్టు దాని అదానికి లబ్ధి చేకూర్చే విధంగా జరిగినట్టు అనేది ఆరోపణ.
నాలుగు తొమ్మిది పైసలు.
దీనికి యూఎస్లో కూడా కేసు ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో నమోదైంది. దీనికి లంచం చూపారు, రకరకాల దానికి దీనికి ముడిపెట్టుంది.
సార్ చిన్నప్పుడు చదువుకున్నా, తీగలాగితే డొంక కదిలింది అంటే ఏదో అనుకున్నా సార్. అక్కడెక్కడో అమెరికాలో తీగలాగడం ఏంటి, మా జగనన్న ఉచ్చు బిగుసుకోవడం ఏంటి? చాలా బాధాకరం సార్ ఇది.
సరే, ఇప్పుడు ఏమైందంటే సార్, ఇప్పుడు బాలినేని చెప్పినట్టు మీరు అన్నట్టు అందరూ జగనన్న ఏమనుకుంటారో సీమ సింహం సింగల్గానే వస్తుంది, తను ఎవరు నిలబెట్టినా కుక్క నిలబెట్టినా గెలుస్తుంది అనే ధోరణిలో ఆయన వివరించాడు. అంటే తాడేపల్లి ప్యాలెస్కి ప్రజలకు దూరం అయిపోయారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అతను జగనన్న వదిలిన బాణమే తన వైపే గుచ్చుకొని విలవిల్లాడిపోతున్నాడు సొంత చెల్లి ద్వారా.
తర్వాత తల్లి ఇప్పుడు కూతురు వైపే ఉంది. ఇప్పుడు ఎవరు అంటే ఇక కట్ చేస్తే కనుచూపు మేరలో ఆయన మళ్ళీ అధికారంలో వచ్చే ఇది కూడా కనపడతలే. దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ వరుస పెట్టి అందరూ వెళ్ళిపోతున్నారు. జిల్లాలు జిల్లాలు తుడిచిపెట్టుకుపోతున్నాయి. మొన్న ఎలక్షన్లు అయితే తొమ్మిది జిల్లాలు సున్నాకే పరిమితమైంది. ఇక మీ పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పి చేశాడు, జగన్ నిన్ను అధపాతాళం తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదని. ఇక్కడ జనం మోసం చేశారంటారా?
జనం మోసం చేశారు సార్, జనం మోసం చేశారు. ఎంత డబ్బులు ఇచ్చాం సార్ మేము, మా జగనన్న ఎంత డబ్బులు ఇచ్చారు సార్? రెండున్నర లక్షల కోట్లు ఇచ్చాడు సార్ ఆయన,
ఎవరి డబ్బులు సార్?
గవర్నమెంట్ డబ్బులు సార్.
గవర్నమెంట్ డబ్బులు కూడా అలా ఇచ్చి మీ కొత్త ఖాతాలో వేసుకుంటారా?
అంటే సార్ జగనన్న నొక్కాడంటే జగనన్న డబ్బులే కదా అయ్యి
అంటే నాలుగు కోట్ల రూపాయలు మొన్న నాలుగు వందల పంచాయతీలకు ఇచ్చాడు సార్ పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బు.
సార్. ఆయన ఇస్తాడులే సార్ సార్
ఇరు రాష్ట్రాలకి చెరో కోటి ఇచ్చాడు సార్, ఆరు కోట్లు ఇచ్చాడు. ఈయన కోటి రూపాయలు ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు సార్?
సార్ ఆయనకంటే ఊకే సినిమాల్లో డాన్స్ వేస్తే వస్తుంది, ఒక ఫైట్ చేస్తే వస్తుంది. మా జగనన్న ఎన్ని చేయాలి చెప్పండి? ఎంతమందిని మేనేజ్ చేస్తే డబ్బులు వస్తాయి సార్? ఒక కోటి రూపాయలు సంపాదించాలంటే మామూలు విషయం కాదు. జగ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కూడా ఎంత కష్టపడితే వచ్చింది సార్ ఈ సొమ్మంతా. అలా ఎట్లా సార్ ఇచ్చేస్తారు? పవన్ కళ్యాణ్ గారికి డబ్బు విలువ తెలియదు సార్, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఆ రోజు నుంచి ఎంతోమందిని మేనేజ్ చేసుకుని శ్రీలక్ష్మి లాంటి వాళ్ళని, ఇంకొకళ్ళని ఇంకొకళ్ళని ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు సార్, ఏది ఎట్లయినా కానీ సార్ ఎంత అది చాలా కష్టం సార్.
వాళ్ళంతా బుక్ అయిపోయారు సార్.
అది మీరు నిజాయితీగా పనిచేయడం చాలా ఈజీ, నిజాయితీగా పనిచేయడం ఈజీ సార్. ఒక సినిమా వస్తుంది, నటిస్తారు, రోజుకు రెండు కోట్లు తీసుకుంటారు సార్. ఆయనదేం పోయింది సార్, ఒక రోజుకు కోటి అలా ఇచ్చేస్తాడు. ఇది ఎంత కష్టం సార్ ఇది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు తండ్రి గారిని అడ్డం పెట్టుకొని వీళ్ళందరినీ మేనేజ్ చేయడం అంటే, ఏది బయటికి రాకుండా చేసుకోగలగడం అంటే, కేసులను ఎదుర్కోవడం అంటే, జైలుకి వెళ్ళడం అంటే రిస్క్ ఫ్యాక్టర్ ఎంత ఉంది సార్ ఇక్కడ. ఇంత రిస్క్ ఫ్యాక్టర్ ఉన్నప్పుడు ఆ మాత్రం డబ్బులు సంపాదించుకోరు ఎవరైనా?
అంతే సార్. ఎప్పుడు లేని విధంగా కిరణ్ గారు ఇంత ఆవేదన పడుతున్నారు ఎందుకంటారు మీరు?
బాధ సార్. తండ్రి ఎలాగో చనిపోయాడు మా జగనన్నకి, తల్లి పొడిచి చెల్లి పొడిచి ఏం సార్, కోడికత్తి సీనునే బెటర్ సార్, కనీసం వాడు ఇక్కడ పొడిచాడు సార్.
అంతేనంట అంతేనంటారా?
తల్లి చెల్లి గుండెల్లో పొడుస్తున్నారు సార్. ఆవేదన సార్, తట్టుకోలేకపోతున్నాం.
సరే, ఓకే ఓకే కిరణ్.
ఒకవైపు ప్రజలు మోసం చేశారు, తల్లి చెల్లి గుండెల్లో పొడిచారు. ఎవరికి చెప్పుకోవాలి సార్ బాధ. మనోడు కదంటే బాలినేని వెళ్ళిపోయాడు, తర్వాత సామినేని ఉదయభాను వెళ్ళిపోయాడు సార్.
ఒకళ్ళు జిల్లా జిల్లా పోయింది, కృష్ణా జిల్లా.
పోసాని కృష్ణమురళి మనం బిస్కెట్ వేస్తే గౌ బౌ అని అరిచేవాడు సార్ మా జగనన్న.
ఆయన దండం పెట్టి వెళ్ళిపోయాడు.
పిచ్చి కుక్కలాగా అరిచి ఆ చివరికి పోసాని వెళ్ళిపోయాడు సార్. ఎంత దౌర్భాగ్యం సార్ ఇది.
పోసాని దాకా రాంగోపాల్ వర్మ దొరకట్లేదంట, సిగ్నల్ శంషాబాద్ దగ్గర ఉందంట.
వర్మన్ మేము మా జగనన్న వేరే చోట దాచిపెట్టండి, మళ్ళీ వచ్చి బాంబే వెళ్ళి అక్కడి నుంచి సినిమాలు తీస్తాడు. మీకు అర్థం చేసుకోండి సార్, మీరు ఆవేదన అర్థం చేసుకోండి, ఒక విశ్లేషకుడిగా మీరు ఆలోచించండి. సో ఇక్కడ మొన్నటికి మొన్న సార్ ఆలీ సార్, ఏం సార్ ఏం అన్యాయం చేశాం సార్ ఆలీకి? మా జగనన్న ఆలీ అనేవాడిని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ తిట్టవయ్యా, బూతులు తిట్టవయ్యా అంటే తిట్టకపోయినా కానీ పదవి ఇచ్చాడు సార్ జగనన్న, అయినా వెళ్ళిపోయాడు.
పాపం ఆ పిచ్చిది శ్రీరెడ్డి నయం సార్ వీళ్ళందరికంటే. కనీసం దగ్గర తీసుకుని ఓదార్చకపోయినా మా కోసం, మా పార్టీ కోసం, మా జగనన్న పార్టీ కోసం బండ బూతులు తిట్టి ఇప్పుడు ఇరుక్కుంది. కానీ కానీ కాపాడతాంలేండి.
<laughs>
వర్రా రవీందర్ రెడ్డి సార్, సార్ కన్న తల్లి కన్న తోడబుట్టిన చెల్లి మోసం చేస్తే Varra Ravinder Reddy sir blood brother జగనన్నకి, జగనన్న తల్లి మీద చెల్లెల మీద పోస్టులు పెట్టాడు సార్. వాడు ఎంత గట్స్ ఉన్నాయి సార్ వాడికి. అలాంటి వాళ్ళు కావాలి సార్ జగనన్నకి. బోరుగడ్డ ఏ సంబంధం ఉందండి సార్ బోరుగడ్డకి? మిడిసిపడ్డాడు సార్, ఏ సంబంధం ఉందని మిడిసిపడ్డాడు బోరుగడ్డ
వాళ్ళు మాకు సంబంధం లేదంటున్నారు, బోరగడ్డ ఎవరు అంటున్నారు
అంటారు సార్. మరి పూసుకుంటారా? బోరుగడ్డ ఏ సంబంధం ఉంది సార్? ఇదే సార్ జగనన్న అంటే ఒక మత్తు సార్, మైకం. ఆ మత్తు ఎలా అంటే ఏ సంబంధం లేని బోరుగడ్డ ఎగిరెగిరి పడి బూతులు తిట్టాడు. పోసాని సభ్యత్వం లేదు సార్ పోసానికి, మీకు తెలుసా?
మరి చైర్మన్ ఇచ్చారు
సభ్యత్వం లేకున్నా కానీ పవన్ కళ్యాణ్ గారిని తిట్టినందుకు చైర్మన్ పదవి ఇచ్చారు సార్. అయినా కానీ విశ్వాసం లేదు సార్ అతనికి సార్.
సార్.
ఇట్లా అన్ని విధాలుగా ఇప్పటికే జగనన్నని తూట్లు పొడిచారు సార్. దయచేసి మళ్ళీ మీరు ప్రభుత్వానికన్నా మీలాంటి వాళ్ళు చెప్పాలి సార్, దయచేసి వదిలేయమని చెప్పండి సార్.
ఇది బాగుందండి
మళ్ళీ ఏం సార్ యాభై పైసలే కదా సార్, యాభై పైసలు సార్ ఎక్కడ పోయింది సార్?
సార్. ఈసారి <laughs> ఇప్పుడు మీ యూనిట్ ధర
ఒకటి తొంభై ఏం సార్ చెప్పింది? ఒకటి తొంభై పైసలకి రూపాయి తొంభై పైసలకి యూనిట్ తీసుకున్నారా? ఇప్పుడు ఎంత సార్ పెరిగింది? యాభై పైసలు సార్. ధరలు పెరుగుతూ ఉంటే యాభై పైసలు పెరగదా సార్? దాన్ని కూడా తప్పంటారా సార్?
అంతేనంటారా? దాంట్లో కూడా వీళ్ళు వచ్చిన ఆరోపణలు ఏమంటే మిగతా రాష్ట్రాల కంటే ఎక్కువ బెనిఫిట్ అయింది ఏపీ జగన్మోహన్ రెడ్డి గారు, రెండు వందల డెబ్బై కోట్లు లేదంటున్నారు.
అది కూడా మేము ఉత్తీర్ణ సార్ వాళ్ళన్నీ అంత అంటూ ఉంటారు సార్. సార్ చందు శ్రీనివాస్ గారు నేను చెప్తున్నా, అదానీని ఈ ప్రపంచంలో కుబేరుడు చేయడానికి ప్రయత్నం చేశాడు సార్ మా జగనన్న.
<laughs>
టాప్ టెన్లో చూడాలని కలలు కన్నాడు సార్. ఆ కలలో భాగంగానే ఆయనతో ఒప్పందం వేస్ట్ అయిపోతుంది, ఆయన ఏం చేయలేకపోతున్నాడు, కనీసం మనమన్నా తీసుకుంటే విద్యుత్తు బాగుంటుంది, ఆయన ఆ వ్యాపారం చేసుకుని టాప్ టెన్లో మన తెలుగు మన భారతీయుడు ఒకడు ప్రపంచ కుబేరుల జాబితాలో చేరుతాడని స్వయం కృషి చేశాడు సార్ ఆయన.
సార్ స్కిల్ యూనివర్సిటీ అని చెప్పి హైదరాబాద్లో మహీంద్రా యూనివర్సిటీ పెడుతున్నారు.
అవును
దానికి వంద కోట్లు అదాని ఇచ్చేతలకి ఇప్పుడే ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డి మాకొద్దు ఈ డబ్బు అని చెప్పేసి రిటర్న్ రాశారు. మరి ఆయన గొప్పవాడు అంటారా, మీ జగన్మోహన్ రెడ్డి గారు గొప్పవాడు అంటారా?
సార్ ఆయనకి తెలియదా? ఇవన్నీ తెలియకుండానే చేశాడు ఆయన, అన్నీ తెలుసు సార్ ఆయనకి. బయటపడేటప్పటికి సార్, బయటపడితే ఇలా జరిగింది అనవసరంగా. ఇంతకుముందు గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి ఉంటే రేవంత్ రెడ్డి కూడా చేసేవాడు అదే పని. వాళ్ళ గవర్నమెంట్లో అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి అలా అయింది సార్.
సరే
సార్ ఏదేమైనా మీరు మరి మా జగన్మోహన్ రెడ్డిని అందరూ అరెస్ట్ అంటున్నారు, ఇంతకు సార్ అరెస్ట్ చేస్తారా?
సార్, ఇప్పుడు తప్పట్లా ఒకవైపు ముప్పై మూడు కేసులు వెంటాడుతున్నాయి, ఈడీ నలభై నలభై వేల కోట్లు అటాచ్మెంటు కేసులో.
చేస్తారా? అవన్నీ మేనేజ్ చేసుకున్నారు కదా సార్. సార్ అవన్నీ మేనేజ్ చేసుకో, వాటి గురించి వదిలేసింది. అవన్నీ మేనేజ్ చేసుకుని ఇప్పుడు అలా తేలేదు, అవసరం లేదు, అవకాశం లేదు.
ఇది అమెరికా చట్టాలు చాలా కీలకం sir, Federal Bureau of Investigation
కొంపతీసి అమెరికాలో వాళ్ళు తీసుకుపోతారా ఏంటి సార్?
అంటే
కాదు, ఇక్కడన్నా అయితే సానుభూతి వస్తుంది. అప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి మాలాంటి వాళ్ళందరం జైలుకి వెళ్ళేసి ములాఖతులు ఏర్పాటు చేసుకుని పబ్లిసిటీ చేసుకుని కాస్త సానుభూతి అన్న తెచ్చుకోగలుగుతాం. అమెరికాలో అయితే ఎవడు సార్ ఇంకా?
నేను ఇంటర్వ్యూలో మొత్తం కూడా కిరణ్ గారు మీరే చెప్తున్నారు సార్, నాకు అవకాశం ఇవ్వట్లా.
సరే సార్ చెప్పండి. సారీ సారీ.
ఇక్కడ కిరణ్ గారు ఇప్పుడు తను తీసుకున్న గోతిలో తనే పడినట్టుగా నియంతృత్వంతో అడాల్ఫ్ హిట్లర్ అని ఉన్నాడు, ప్రపంచాన్ని జయించాలనుకున్నాడు, ఏమైంది?
ఓకే.
సరే, ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే చాలా చాలా మందిని మనం చూసాం, చరిత్ర చెప్తుంది.
Yes yes sir yes.
కాబట్టి నియంతృత్వ ధోరణి పనికిరాదు, అంతా నాకే తెలుసు అని అహం పనికిరాదు, మేము ఏం చేసినా చట్టాలు మా చేతిలో ఉంటాయంటే పనికిరాదు. మీరు చెప్పిన రెండున్నర లక్షల కోట్లు ఇచ్చాం కదా, మా జగనన్న అన్యాయం చేశారంటే ప్రజలు ఎందుకు మోసం చేశారో అది కూడా మీరు కూడా మీ జగన్ గారు ఆత్మపరిశీలన చేసుకోవాలి.
మోసం చేశారు సార్. చేయాలి సార్, చేయాలి.
సంక్షేమ మాటను అభివృద్ధి మర్చారని మోసం చేశారా? ఎందుకు ఓట్లు? చివరికి నూట యాభై ఒక్క సీట్ల నుంచి అవతల విశాఖపట్నంలో హోటల్ బుక్ చేసుకుని, ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని, ఫంక్షన్ కూడా ఏర్పాటు చేసుకుంటే ఫ్లైట్ టికెట్లు కూడా హోటల్ కూడా బుక్ చేసిన వాళ్ళు డబ్బులు కూడా కట్టుకుని వెళ్ళిపోయారటండి. అది కూడా ప్రమాణ స్వీకారం చేయనిలా పదకొండు సీట్లకి పరిమితం చేశారు.
అవును.
ఇప్పుడు కనుచూపు మేరలో ఆ పార్టీ ముందుకెళ్ళే పరిస్థితి లేదు. అసెంబ్లీలో కూడా వెళ్ళి మాట్లాడే ఇది కూడా లేదు. కట్ చేస్తే మీ బొత్స గారు లాంటి వాళ్ళు ఆయన వాటేసుకుంటారు,
బా ఇది మరి దారుణం సార్.
పవన్ కళ్యాణ్ గారిని.
ఎమ్మెల్సీ చేశాము, శాసనసభ శాసన మండలి పక్ష నేతగా చేశాము.
ఏం చేసినా కానీ ఇప్పుడు అక్కడ చూసే ఆయనే తిట్టాడు గెస్ట్ లెక్చర్ అని, గెస్ట్గా వస్తాడు పొలిటికల్ స్టార్ కదా, సినిమా స్టారే అన్నాడు. అటువంటి వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారిపై వాటేసుకుంటున్నారంటే ఇంకెవరు? మీరు అన్నట్టు జగ్గయ్యపేట ఆయన జగ్గయ్యపేట సామినేని ఉదయభాను వెళ్ళిపోయాడు కృష్ణా జిల్లా నుంచి, ప్రకాశం జిల్లాని సొంత బంధువు బాలినేని వదిలిపెట్టాడు. మీరు అన్నట్టు ఇది శిక్ష పడాల్సిందే అన్నట్టు ఎవరిస్తున్నాడు ఆయన, నేను సంతకం పెట్టలేదన్నాడు. ఇట్లా ఇది ఎక్కడ పెట్టాలంటే అక్కడ పెడితే ఆ రోజు విద్యుత్ శాఖ మంత్రిగా ఆయన ఇది చాలా తప్పు అని చెప్పి ఆయన అంటున్నాడు. ఒకవైపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీ నెల్లూరు నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక చిత్తూరు నుంచి అయితే ఆయన చిత్తూరులో పోటీ చేసిన ఆయన తిరుపతి వచ్చి పోటీ చేసి జనసేన నుంచి ఎమ్మెల్యే అయ్యాడు. ఇక రాయలసీమ వైపు అన్యాయం చేసి కోస్తా అన్యాయం అయిపోయి ఉత్తరాంధ్ర నుంచి మొత్తం వెళ్ళిపోయి ఇక ఎక్కడ సార్ ఏదైనా కానీ.
అయినా మాకు ఒక ఐదుగురు ఉంటే చాలు సార్. పాండవులు ఐదు ఊళ్ళు ఇచ్చినా చాలు అంటారు కదా, మాకు ఐదుగురు ఉంటే చాలు సార్. మా పేర్ని నాని, కొడాలి నాని, అంబటి రాంబాబు, తర్వాత గుడివాడ అమర్నాథ్, కొంచెం కామెడీ కూడా ఉండాలి కదా, గుడివాడ అమర్, మా రోజక్క, ఈ ఐదుగురు ఉంటే సార్ పంచ పాండవుల్లాగా.
ఐదుగురే, ఇంకో ఐదుగురు మిర్చిపోయారు మీరు.
ఎవరు
సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, నేను చెప్పేది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అసలైన ఆయన వ్యక్తి పుచ్చాడు, మిస్ మిస్ అయిపోయారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి.
వాళ్ళు ఎలా ఉంటారు సార్? వాళ్ళు ఇంట్లో మనుషులు కదా సార్. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో మనుషులు సార్. ఎవరు? ద్వారంపూడి సార్. వీళ్ళందరూ ఇంట్లో మనుషులు సార్. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వచ్చి ఏదైనా పనులు ఉన్నాయి పనులు ఉన్నాయంటే కూడా చేస్తారు అలాంటి వాళ్ళు వాళ్ళు. కానీ ఈ ఐదుగురు, నేను చెప్పిన ఐదుగురు బూతులతో విరుచుకుపడి ప్రత్యర్థిని చిన్నాభిన్నం చేయగలిగిన నిపుణులు సార్ వీళ్ళు. మాటల తూటాలు వదిలి రణరంగంలో మాటల తూటాలతోటి ప్రత్యర్థుల్ని విచ్ఛిన్నం చేయగలుగుతారు సార్.
అవును అవును
కాబట్టి ఆ ఐదుగురు ఫీల్డ్లో ఉంటారు, ఈ నలుగురు ఐదుగురు మీరు చెప్పిన ఐదు ఆరుగురు ఇంట్లో ఏదైనా పనులు ఉంటే చూసుకుంటారు సార్.
అంతే. ఏదైనా కానీ ఈ పరిస్థితులు మనం ఊహించలేదు కిరణ్ గారు.
సరే సార్, బాధ ఏం చేస్తాం సార్, ప్రజలు ఇచ్చిన తీర్పు శిరసావహించాలి ఎవరైనా. చేసిన చేసిన పాపాలు ఊరికే పోతాయి అన్నట్టుగా
కాలమే అన్నీ ఎదుర్కోవడానికి సిద్ధమేనా మీరు?
తప్పదు కదా సార్. కాకపోతే ఒకటే రిక్వెస్ట్ సార్, లోకేష్ గారికి ఏమైనా లేఖ రాయాలో, మా జగనన్న రాయలేడు, ఆయన తరపున ఏమన్నా మేము రాయాలంటే రాస్తాం లేఖ. ఏమనంటే అమెరికా జైలుకి పంపకండి అయ్యా, ఇండియాలో జైలుకి పంపండి, కనీసం ములాఖతులు అన్నా ఉంటాయని. ధన్యవాదాలు సార్, మహా చెడ్డ కబురు చెప్పారు.
నమస్కారం.
Thank you sir, మంచిది.